డివిజన్ ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు.
కర్నూలు జిల్లా మంత్రాలయం సమీపంలోని కోసిగి మండలంలో చోరీ కలకలం రేపింది. ఉరుకుంద రోడ్డులో నివసిస్తున్న కళావతి, మధుకుమార్ ఇంట్లో సోమవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడి బంగారం, వెండి, నగదు దోచుకెళ్లారు. బాధితురాలు తెలిపిన ప్రకారం తాము టౌన్లో ఉండగా దుండగులు తాళాలు పగలగొట్టి సీసీ కెమెరాలు ఆఫ్ చేసి చోరీ చేశారు. పరాయి వారి సొమ్ము కూడా దోచుకెళ్లారంటూ బాధితులు కన్నీరు మున్నీరయ్యారు. ఎస్ఐ HanumanthReddy కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
దేవుని విగ్రహాలేం లేవనా?
మా దగ్గరకు వచ్చినాడు అంతే. లాస్ట్ కనుక్కున్నాం వాళ్ళు.
వాడు అట్లా లేడు.
అలా బండి అయితే ఇట్లనే వచ్చింది.
ఎన్ఎస్ఏ కదా నా బండి అది?
ఇవి తిరుగుతాయి, మనం తిరిగేస్తున్నాం.
ఎంతమంది పోయినారు నా మొత్తం? అదే అదే ఈ బీగాలు వేసినారు, ఎవరు లేని చూసుకొని మన ఇల్లు ఇంకా.
మొత్తం ముగ్గురనా?
అక్కడ కోతలకు పోయిండే మా వతిని నన్ను మా ఇంటికాడ ఉంటిని. మా ఇంటికాడ ఉంటే రాత్రి వచ్చి కొంచెం ఉండిపోయినా మరి. ఐదారు తులాలు బంగారు ఉండే, ఒక కేజీ వెండి ఉండే, ఒక లక్ష రూపాయలు డబ్బులు ఉండే. డబ్బులు అవి మందివి మందివి అవి డబ్బులే మావేంలే, సామాను పను కాదు, మందివి అవి తాకట్టు పెట్టుకునేటివి. ఐదు రూపాయలు ఆశపడి పెట్టుకునేటివి. ఇట్లా పని జరుగుతుంది అనుకోలేదు అసలుకి. కానీ సీసీ కెమెరా కానీ తిప్పేసినారు.
ఇవి updates. Keep watching A one T V news.